ونعوذ بالله من شرور أنفسنا ومن سيئات أعمالنا. من يهده الله فلا مضل له ومن يضلل فلا هادي له. وأشهد أن لا إله إلا الله وحده لا شريك له وأشهد أن محمدا عبده ورسوله. أما بعد، فإن خير الحديث كتاب الله وخير الهدي هدي محمد صلى الله عليه وسلم وشر الأمور محدثاتها وكل محدثة بدعة وكل بدعة ضلالة وكل ضلالة في النار. సర్వ స్తోత్రాలు, అన్ని విధాల పొగడతలు సర్వలోక ప్రభువైన పాలకుడైన సృష్టికర్త అయిన అల్లాహకే శోభిస్తాయి. అనంత కరుణాశుభాలు అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై, ఆయన కుటుంబీకులపై, ఆయన ప్రియ సహచరులపై అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన అనుగ్రహాలను వర్షింపజేయుగాక. అభిమాన సోదరులారా, హమ్ద్ మరియు సనా తర్వాత స్వర్గంలో ప్రవేశించే వారి గురించి కొన్ని విషయాలు తెలుసుకోబోతున్నాం. స్వర్గంలో ప్రవేశించేవారు నాలుగు రకాలు. అల్లాహ్ దయ, ఆయన కరుణ మూలంగా ఎవరైతే స్వర్గంలో ప్రవేశిస్తారో, స్వర్గ ప్రవేశం ఎవరికి జరుగుతుందో వారు నాలుగు రకాలు. మొదటి రకం, విచారణ లేకుండా, అతను చేసిన కర్మల లెక్క తీసుకోకుండా స్వర్గ ప్రవేశం జరుగుతుంది. అదృష్టవంతులు వారు. ఎటువంటి లెక్క లేదు, విచారణ లేదు, విచారణ లేకుండా స్వర్గ ప్రవేశం. ఇది మొదటి రకం. రెండవ రకం, విచారణ తర్వాత స్వర్గ ప్రవేశం.
నిలబడాలి, పుస్తకం ఇవ్వబడుతుంది. ఖురాన్ మరియు హదీస్లో చెప్పబడిన విధంగా ప్రతి విషయం గురించి లెక్క తీసుకోవడం జరుగుతుంది. ఎలా సంపాదించావు, ఎలా ఖర్చు పెట్టావు, జీవితం ఎలా గడి గడిచింది, వయసు, యవ్వనం, ప్రతి విషయం గురించి, ప్రతి చిన్న ప్రతి పెద్ద, అల్లా హక్కులు పూర్తి చేశావా లేదా, దాసుల హక్కులు పూర్తి చేశావా లేదా, ఫర్జ్ విషయాలు ఆదేశాలు పాటించావా లేదా, ప్రతి విషయం గురించి అడగడం జరుగుతుంది. పరీక్ష తర్వాత, విచారణ తర్వాత స్వర్గ ప్రవేశం రెండవ రకం. మూడవ రకం, వారు నరకానికి పోరు, కానీ స్వర్గ ప్రవేశానికి నిర్ణీత సమయం వరకు ఆపబడతారు. వారు నరకానికి మాత్రం పోరు, స్వర్గానికే పోతారు. కాకపోతే నిర్ణీత సమయం వరకు స్వర్గానికి పోకుండా ఆపబడతారు. వారినే అస్హాబుల్ ఆరాఫ్ అంటారు. వారి ప్రస్తావన సూరా నెంబర్ ఏడు సూరా ఆరాఫ్లో ఉంది. ఆరాఫ్ వారు నిర్ణీత సమయం వరకు స్వర్గం పోకుండా ఆపబడతారు, తర్వాత స్వర్గానికి పోతారు. ఇది మూడవ రకం. నాలుగవ రకం, వారి పాపాల మూలంగా నరకానికి పోతారు. శిక్ష ముగిసిన తరువాత వారి ఈమాన్ మూలంగా చివరికి అల్లాహ్ తన దయతో స్వర్గానికి పంపిస్తాడు. ఈ నాలుగు రకాలు స్వర్గానికి పోయేవారు. వారిలో మొదటి వారు ఎవరు? విచారణ లేకుండా, ఎటువంటి లెక్క తీసుకోకుండా స్వర్గానికి పోయేవారు. వారి గురించి బుఖారీలో ఒక హదీస్ ఉంది, అది తెలుసుకుందాం. అబ్దుల్లా ఇబ్నె అబ్బాస్ రదియల్లాహు అన్హుమా కథనం. ఈయన ఎవరు? మన ప్రవక్త గారి పినతండ్రి అబ్బాస్ బిన్ అబ్దుల్ ముత్తలిబ్ కుమారులు, పెద్ద సహాబి, ఖురాన్ జ్ఞానం కలిగిన వారు, ముఫస్సిర్ సహాబి. ఆయన కోసం ప్రవక్త గారు దువా చేశారు. అందుకే ఖురాన్ యొక్క ఆయతుల పరమార్థం, అర్థం బాగా తెలిసిన వారు అబ్దుల్లా బిన్ అబ్బాస్ రదియల్లాహు అన్హు. ఆయన అంటున్నారు, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు. ఏమని? నాకు గత సమాజాలను చూపించడం జరిగింది. మన ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లంకి గత సమాజాలు చూపించడం జరిగింది. తద్వారా నేను చూసింది ఏమిటంటే, ఒక ప్రవక్త లక్ష ఇరవై నాలుగు వేల ప్రవక్తలలో ఒక ప్రవక్తతో కేవలం కొంతమంది మాత్రమే ఉన్నారు. అంటే స్వర్గానికి పోయేవారు, పాస్ అయిన వారు, ఆయన్ని అల్లాహ్ని విశ్వసించిన వారు, విశ్వాసులు, మోమినీళ్ళు కొంతమంది మాత్రమే ఉన్నారు. కొంతమంది అంటే పది కంటే తక్కువ మంది. ఇంకో ప్రవక్తను చూశాను, ఆయనతో కేవలం ఒకే ఒక్క వ్యక్తి ఉన్నాడు. ఇంకో ప్రవక్తని చూశాను, ఆయన ఒక్కరే ఉన్నారు, ఆయనతో పాటు ఎవ్వరూ లేరు. అంటే ఆ ప్రవక్తకి విశ్వసించిన వారు ఒక్కడు కూడా లేడు. ఆ తర్వాత అకస్మాత్తుగా నాకు పెద్ద సమూహం గోచరించింది. బహుశా ఇది నా అనుచర సమాజం అని అనుకున్నాను, కానీ ఇది మూసా అలైహిస్సలాం ఆయన అనుచర సమాజం. ఆ తర్వాత ఇటువైపు చూడండి అని నన్ను చెప్పటం జరిగింది. నేను చూశాను, పెద్ద సమూహం, ఎక్కడ వరకు చూస్తున్నానో అక్కడ వరకు ఉంది జనాలు, పెద్ద సమూహం. మరోవైపు చూడండి అని చెప్పడం జరిగింది. మరోవైపు చూశాను, పెద్ద సమూహం కనపడింది. అప్పుడు ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఇది మీ అనుచర సమాజం, వీరిలో డెబ్భై వేల మంది కర్మల విచారణ లేకుండానే స్వర్గములో ప్రవేశిస్తారు అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చి తమ గృహంలోకి వెళ్ళిపోయారు. ఇది విన్న సహాబాలు వారి మనసులో రకరకాల ఆలోచనలు, వారు ఎవరై ఉంటారు, విచారణ లేకుండా లెక్క లేకుండా డైరెక్ట్ స్వర్గ ప్రవేశం, సుబ్హానల్లాహ్, ఎంత అదృష్టవంతులు వారెవరు. బహుశా ఇస్లాం స్థితిలోనే జన్మించి షిర్క్ దరుదాపులకి కూడా పోని వారు ఉండవచ్చు అని రకరకాల ఆలోచనలు మాటలు మాట్లాడుకుంటున్నారు. అటువంటి వారు అయి ఉండవచ్చు, ఇటువంటి వారు అయి ఉండవచ్చు అని మాట్లాడుతుండగా అంతలో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం బయటకు వచ్చారు. వచ్చిన తర్వాత ఆ సహాబాల మాటలు విని మీరు ఏమి మాట్లాడుకుంటున్నారు అని అడిగితే, ఓ దైవ ప్రవక్త, ఆ డెబ్భై వేల మంది ఎవరు విచారణ లేకుండా కర్మల లెక్క లేకుండా డైరెక్ట్ స్వర్గం వారు ఎవరు దైవ ప్రవక్త అంటే, దానికి సమాధానంగా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పిన మాట ఏమిటంటే, హుముల్లదీన లా యర్కూన వలా యస్తర్కూన వలా యతతయ్యరూన వ అలా రబ్బిహిం యతవక్కలూన్. ఈ నాలుగు లక్షణాలు గుణాలు కలిగిన వారు. వారెవరు? వారు స్వయంగా మంత్రించి ఊదించుకోరు, ఇతరులతో మంత్రించి ఊదుకోరు, అపశకునం పాటించరు, కేవలం తమ ప్రభువు అనగా అల్లాహ్ పైనే నమ్మకం కలిగి ఉంటారు అని చెప్పారు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఇది విని ఒక సహాబీ, ఆయన పేరు ఉక్కాషా బిన్ మెహ్సన్ రదియల్లాహు అన్హు, ఆయన ఇది విని వెంటనే, ఓ దైవ ప్రవక్త, విచారణ లేకుండా, కర్మల లెక్క లేకుండా డైరెక్ట్ స్వర్గంలో ప్రవేశించే వారిలో నేను కూడా ఉండాలని దువా చేయండి అల్లాహ్తో అని విన్నవించుకున్నారు. ఎవరు? ఉక్కాషా బిన్ మెహసన్ రదియల్లాహు అన్హు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దువా చేసే అవసరం లేదు, నువ్వు వారిలో ఉండావు అని శుభవార్త చెప్పేశారు. ఓ ఉక్కాషా, నువ్వు వారిలో ఉన్నావు. ఎవరికైతే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా విచారణ లేకుండా, లెక్కల అది లెక్కలు లేకుండా డైరెక్ట్గా స్వర్గం పంపుతారో నువ్వు వారిలో ఉండావు అని చెప్పారు. సుబ్హానల్లాహ్. ఈ భాగ్యం ఉక్కాషా బిన్ మెహసన్కి ఖచ్చితంగా తెలిసిపోయింది. అల్హమ్దులిల్లాహ్. ఇది విని ఇంకో సహాబీ లేచారు, ఓ దైవ ప్రవక్త, నా కోసం కూడా దువా చేయండి, నేను కూడా ఆ సమూహంలో ఉండాలా అని. దానికి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సబఖ బిహా ఉక్కాషా అన్నారు. అంటే ఉక్కాషా నీకన్నా ముందుకి వెళ్ళిపోయాడు, ఆ భాగ్యాన్ని ఆయన నోచుకున్నారు అని చెప్పేశారు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. ఈ హదీస్ బుఖారీలోనే మూడు చోట్ల ఉంది. ఇదే హదీస్ ముస్లిం గ్రంథంలో కొంచెం తేడాతో ఇలా ఉంటుంది, హుముల్లదీన లా యస్తర్కూన్ వలా యతతయ్యరూన్ వలా యక్తవూన్ వ అలా రబ్బిహిం యతవక్కలూన్. వారు ఎవరంటే వారు మంత్రించి ఊదించుకోరు. రెండవది అపశకునం పాటించరు. ఈ అపశకునం గురించి రెండు వారాల ముందు మనం తెలుసుకున్నాం జుమా ప్రసంగంలోని అపశకునం అంటే ఏమిటి అనేది. మూడవది శరీరాన్ని అగ్నితో వాతలు పెట్టుకోరు. నాలుగవది కేవలం అల్లాహపైనే నమ్మకం కలిగి ఉంటారు. ఇది పూర్తి హదీస్, విచారణ లేకుండా స్వర్గానికి పోయే వారి గురించి. దీనికి సంబంధించిన సహాబియాత్లలో, సహాబాలలో అనేక ఉదాహరణలు మనకు కనబడతాయి వారి జీవిత చరిత్ర మనము చదివితే. ప్రపంచ సమస్యలను, ప్రపంచ బాధలను పట్టించుకోకుండా వారు ప్రాధాన్యత ఇచ్చింది పరలోకానికి. వారిలో ప్రతి ఒక్కరూ నేను విచారణ లేకుండా స్వర్గానికి పోయే వారిలో ఉండాలని ప్రయత్నం చేసేవారు. దానికి ఉదాహరణ ఒక్క హదీస్ ఉంది, అది తెలుసుకుందాం. ఈ హదీస్ కూడా బుఖారీలో ఉంది, ముస్లింలో కూడా ఉంది. ఇది ఏమిటి? అతాబిన్ అబూ రిబాహ్ ఆయన అంటున్నారు, నాకు అబ్దుల్లా బిన్ అబ్బాస్ రదియల్లాహు అన్హుమా పిలిచి నేను నీకు ఒక స్వర్గ స్త్రీని, స్వర్గ మహిళని చూపించినా అని అడిగారు. కాల బలా హుల్తు బలా, తప్పనిసరిగా చూపించండి. స్వర్గ మహిళ అంటే ప్రతి ఒక్కరికి గ్యారంటీ లేదు కదా. మహాప్రవక్త ముహమ్మద్ సల్లం పరమపదించిన తర్వాత ఎవరు స్వర్గానికి పోతారో ఖచ్చితంగా చెప్పగలమా? కానీ ఎవరెవరికైతే మన ప్రవక్త గారు ముందే చెప్పిపోయారో వారు ఖచ్చితం గ్యారంటీ. ఆ విషయం ఇది. అబ్దుల్లా బిన్ అబ్బాస్ అంటున్నారు, ఓ అతా బిన్ అబూ రిబాహ్, స్వర్గ మహిళకి చూపించినా చూపించండి అన్నారు. అప్పుడు ఆయన అంటున్నారు, ఇదిగో ఆ నల్ల రంగు గల స్త్రీ, ఆవిడ ఒకసారి మన ప్రవక్త ముహమ్మద్ సల్లాహం దగ్గరికి వచ్చి, ఓ దైవ ప్రవక్త, నాకు మిరిగి అనే రోగం ఉంది. మిరిగి, ఉర్దూలో మిరిగి అంటారు, మూర్ఛ రోగం. ఆ రోగం వచ్చినప్పుడు ఆ స్థితిలో నేను నగ్నంగా అయిపోతాను, నా శరీరంలో బట్టలు లేచిపోతాయి, ఎగిరిపోతాయి. స్వస్థత కోసం దువా చేయండి దైవ ప్రవక్త అన్నారు. ఇది విని మహాప్రవక్త సల్లం ఆవిడకి రెండు ఆప్షన్లు ఇచ్చారు. అది ఏమిటి? ఇన్ షిఇతి సబర్తి వలకిల్ జన్న, నువ్వు తలచుకుంటే సహనం వహించు, నీకు స్వర్గం ఉంది. అంటే ఈ రోగం మూలంగా నువ్వు సహనం వహించు, నేను దువా చేయను, నీకు ఈ రోగం ఉంటుంది, అల్లా ఎప్పటి వరకు అనుకుంటారో అప్పటి వరకు ఉంటుంది. సహనం వహించు, వలకిల్ జన్న, నీకోసం స్వర్గం. వయిన్ షీతి, ఒకవేళ నువ్వు కోరుకుంటే దఅవుతుల్లాహ తఆలా, నేను దువా చేస్తాను అల్లాతో, అయ్యో ఆఫియాక, అల్లా నీకు ఇన్షాల్లా స్వస్థత కల్పిస్తాడు. ఈ రెండు ఆప్షన్లు మహాప్రవక్త ముహమ్మద్ సల్లం చెప్పారు. ఆ స్వర్గ మహిళ మొదటి ఆప్షన్ ఎన్నుకున్నది సబర్తి, అంటే నేను సహనం వహిస్తాను దైవ ప్రవక్త, ఎందుకంటే నాకు స్వర్గం మీరు చెప్పారు కదా, స్వర్గ గ్యారంటీ ఇస్తున్నారు కదా, నాకు ఈ రోగం పర్వాలేదు, నేను సహనం వహిస్తాను. కాకపోతే ఒక్క విన్నపం, ఆ రోగం వచ్చినప్పుడు ఆ స్థితిలో నా శరీరం నుంచి నా బట్టలు ఎగరకుండా ఉండాలి, నేను నగ్నం అవ్వకూడదు, దానికోసం ప్రార్థించండి అన్నారు. దానికోసం మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రార్థన చేశారు. అభిమాన సోదరులారా, ఇది సహాబాల ప్రయత్నం, వారి కృషి, ఏ విధంగా నేను స్వర్గానికి పోవాలి, అది కూడా విచారణ లేకుండా స్వర్గానికి పోవాలి అనేది. ఓకే, ఇక ఒక ప్రశ్న, అదేమిటంటే కొందరు చిన్న చిన్న ఏదో పాపాలు చేస్తారు, పెద్ద పాపాలు కూడా చేస్తారు. కాకపోతే బుఖారీ హదీస్తో చెప్పబడిన ఈ నాలుగు లక్షణాలు ఉన్నాయి కదా, అవి ఉండవు. అపశకునం పాటించరు, షిరిక్ చేయరు, మంత్రించి ఊదించుకోరు, అల్లా పైన నమ్మకం ఉంది, ఈ నాలుగు లక్షణాలు ఉన్నాయి, వేరే పాపాలు చేస్తున్నారు. అటువంటి వారు కర్మల విచారణ లేకుండా స్వర్గానికి పోతారా? ఈ ప్రశ్న షేఖ్ ముహమ్మద్ సాలెహ్ అల్ ముంజిద్తో అడగడం జరిగింది. ఆయన సమాధానం ఇచ్చారు, చిన్న పెద్ద పాపాలకి పాల్పడిన వాడు కూడా కర్మల విచారణ లేకుండా స్వర్గానికి పోయే అవకాశం ఉంది అని చెప్పి ఆయన సూర ఫుర్ఖాన్లోని ఈ ఆయతు పఠించారు. ఆయత్ ఏమిటి? వల్లదీన లా యదుఊన మఅల్లాహి ఇలాహన్ ఆఖర్ వలా యక్తులూన అన్-నఫ్స అల్లతీ హర్రమల్లాహు ఇల్లా బిల్ హక్ వలా యజ్నూన్. అంటే వారు అల్లాహ్తో పాటు మరో దైవాన్ని మొరపెట్టుకోరు, అంటే షిర్క్ చేయరు. న్యాయబద్ధంగా తప్ప అల్లాహ్ ఏ ప్రాణిని హత్య చేయటాన్ని నిషేధించాడో దానిని హతమార్చరు, అంటే హత్య చేయరు. వారు వ్యభిచారానికి పాల్పడరు, వ్యభిచారం చేయరు. మూడు విషయాలు: షిరిక్ చేయరు, హత్య చేయరు, వ్యభిచారం చేయరు. ఈ చేష్టలకు ఒడగట్టిన వారు చేస్తే హత్య చేశారు, లేదా వ్యభిచారం చేశారు, లేదా షిరిక్ చేశారు, ఇలా చేస్తే పాప ఫలాన్ని పొంది తీరుతాడు. అంతేకాకుండా యుజాఅఫ లహుల్ అదాబు యౌమల్ ఖియామా వయఖలుద్ ఫీహి ముహానా, ప్రళయ దినాన అతనికి రెట్టింపు శిక్ష వడ్డించబడుతుంది. వాడు పరాభవం పాలై అత్యంత నికృష్ట స్థితిలో కలకాలం అందులో పడి ఉంటాడు. ఇక మూడవ ఆయత్, ఇల్లా మన్ తాబ వ ఆమన వ అమిల సాలిహన్ ఫఉలాయిక యుబద్దిలుల్లాహు సయ్యిఆతిహిం హసనాత్ వకాన వకాన అల్లాహు గఫూరర్ రహీమా. అయితే ఈ పాప కార్యాల తర్వాత, పాపం చేసిన తర్వాత కుమిలిపోయి పశ్చాత్తాపం చెంది కన్నీళ్లు కార్చి, అంటే ఇక్కడ పశ్చాత్తాపం అంటే జోక్ కాదు, సీరియస్. ఏ పశ్చాత్తాపం గురించి అల్లా చెప్పాడో, యా అయ్యుహల్లదీన ఆమను తూబు ఇలల్లాహి తౌబతన్ నసూహా, తౌబయే నసూహా. ఏ విధంగా ఖురాన్లో హదీస్లో తౌబా అంటే ఏమిటి, ఆ విధంగా తౌబా పశ్చాత్తాపం చెంది కుమిలిపోయి పశ్చాత్తాపం చెందారో, విశ్వసిస్తారో, సదాచరణ చేస్తారో, అలాంటి వారి పాపాలను అల్లా పుణ్యాలుగా మార్చేస్తాడు. సుబ్హానల్లాహ్, వారు చేసిన పాపాలు పుణ్యాలుగా మార్చివేయబడతాయి. అల్లా క్షమాభిక్ష పెట్టేవారు కరుణామయుడు. అంటే ఈ ప్రశ్నకి సమాధానం ఏమిటి? తౌబా చేసుకుంటే ఆ నాలుగు లక్షణాలు ఉంటే, షిరిక్ చేయని వారు, మంత్రించి ఊదుకోని వారు, అపశకునం పాటించని వారు, అల్లాపై నమ్మకం వేసిన వారు, వేరే పాపాలు చేసిన తర్వాత పూర్తి నమ్మకంతో, విశ్వాసంతో, సంపూర్ణ విశ్వాసంతో, దృఢ సంకల్పంతో కుమిలిపోతూ నిజమైన తౌబా చేసుకుంటే వారికి కూడా విచారణ లేకుండా స్వర్గ ప్రవేశానికి అవకాశం ఉంది. ఇక వారు ఎవరు? మూడవ వర్గం, నరకానికి పోరు, నిర్ణీత సమయం వరకు స్వర్గం నుండి ఆపబడతారు, మళ్ళీ వెళ్ళిపోతారు స్వర్గానికి. వారు ఎవరంటే వారి ప్రస్తావన సూర్య ఆరాఫ్లో ఉంది. వ బైనహుమా హిజాబ్ వ అలల్ ఆరాఫి రిజాలున్ యఅరిఫూన కుల్లం బిసీమాహుం వ నాదవ అస్హాబల్ జన్న సలామున్ అలైకుం లమ్ యద్ఖులుహా వహుం యుత్మఊన్. సూర్య ఆరాఫ్ ఆయత నలభై ఆరు. అంటే వారి మధ్య ఒక గోడ అడ్డుగా ఉంటుంది. ఈ ప్రస్తావన సూర హదీద్లో కూడా ఉంది. ఆరాఫ్ పైన, ఆరాఫ్ అది స్థలం అక్కడ పరలోకములో, ఆరాఫ్ అంటే ఒక స్థలం పేరు, గోడ పేరు. ఆరాఫ్ పైన చాలామంది ఉంటారు. వారు ప్రతి ఒక్కరిని వారి చిహ్నాలను బట్టి గుర్తుపడతారు. అంటే ఆరాఫ్ పైన ఉన్న మనుషులు స్వర్గానికి పోయేవారు ఎవరు, నరకానికి పోయేవారు ఎవరు, వారి ఆనవాలను బట్టి గుర్తుపెట్టేస్తారు వాళ్ళు. ఆరాఫ్ వాళ్ళు, ఆ గోడ పైన ఉన్నవారు, వారు స్వర్గవాసులను పిలిచి అస్సలాము అలైకుం, మీపై శాంతి కలుగుగాక అని అంటారు. ఈ ఆరాఫ్ వారు అప్పటికింకా స్వర్గంలో ప్రవేశించి ఉండరు. అయితే స్వర్గం లభిస్తుందన్న ఆశతో వారు ఉంటారు. అసలు వీళ్ళు ఎవరు? వీళ్ళ గురించి అత్యధిక ధర్మ పండితుల అభిప్రాయం ఏమిటంటే, వారి ఆరాఫ్ వాళ్ళు వారి సత్కర్మలు దుష్కర్మలు, పుణ్యాలు పాపాలు సరి సమానంగా ఉంటాయి. వారి సత్కర్మలు వారిని నరకంలో పోకుండా ఆపుతాయి, వారి దుష్కర్మలు స్వర్గంకి స్వర్గానికి పోకుండా ఆపుతాయి. అందుకు నిర్ణీత సమయం వరకు వారు వేచి ఉంటారు, స్వర్గానికి పోకుండా ఆపబడి ఉంటారు. ఆ తర్వాత అల్లా సుబ్హానహు వ తఆలా తన దయతో వారిని స్వర్గానికి పంపిస్తాడు. వీరు మూడో రకం వారు.
స్వర్గానికి పోరు, నరకానికి పోరు, స్వర్గానికి పోతారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరినీ విచారణ లేకుండా స్వర్గంలో ప్రవేశించే ఆ సమూహంలో చేర్పించుగాక. ఆమీన్. మనందరికీ యపరలోకాల సాఫల్యాన్ని ప్రసాదించు. ఆమీన్.